నమస్తే ప్రజలారా, మెదక్ జిల్లాలో దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. అయితే ఆ ఘటన ఏంటి, అసలు ఏం జరిగింది తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు కూడా ముందుగా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మెదక్ జిల్లాలో అసలు ఏం జరిగింది ఒకసారి వార్తల్లోకి వెళ్దాం. ఒక 4 సంవత్సరాల పిల్లగాన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు చితకబాదే ప్రయత్నం చేశారు. రాత్రి 2 గంటల సమయంలో 4 సంవత్సరాల పిల్లగాన్ని బయటకు తీసుకొని వచ్చి ఆయన పైన ఫోన్కు ఛార్జింగ్ పెట్టేటటువంటి ఒక వైర్తో కొట్టడం కానీ, లేకపోతే ఆ పిల్లగాన్ని లేపి లేపి ఎత్తేయడం కానీ, చాలా ఇబ్బందులు, చాలా చిత్రహీనంగా దారుణంగా కొట్టే ప్రయత్నం చేశాడట. ఒక్కసారి నేను ఇక్కడ మీకు ఆ వార్త చూపిస్తా, తర్వాత మీరు కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సవతి తండ్రి కిరాతకమట. ఒకసారి చూడండి, సవతి తండ్రి కిరాతకం. బాలల దినోత్సవం రోజు మెదక్ జిల్లాలో దారుణం వెలుగులోకి వచ్చింది. కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కొడుకును ఓ సవతి తండ్రి కనికరం లేకుండా గొడ్డును బాదినట్టు బాదాడు. సవతి తండ్రి కొడుకును గొడ్డును బాదినట్టు బాదాడట. అది మెదక్ జిల్లాలో, అది కూడా నిన్న. అయితే నిన్న బాలల దినోత్సవం, బాలల దినోత్సవం రోజే ఆ అబ్బాయికి ఇటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఇక మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట గ్రామానికి చెందిన ముత్యం శ్వేత సత్యనారాయణ దంపతులట. శ్వేత మొదటి భర్త నుంచి విడిపోయి మేనబావ అయిన సత్యనారాయణ పెళ్లి చేసుకుంది. ఈ సత్యనారాయణ అంటే ఆయన ఎవరైతే ఆ అబ్బాయి పైన దాడికి పాల్పడ్డాడో, ఆ అబ్బాయిని కొట్టే ప్రయత్నం చేసింది కదా, ఆ సత్యనారాయణ అనేటటువంటి వ్యక్తి ఆ అబ్బాయి వాళ్ళ తల్లికి ఆయన మేనబావనట. వాళ్ళ తల్లికి మేనబావ కావడంతో అయితే ఆమె ముందు పెళ్లి చేసుకున్న తర్వాత, ముందు ఎవరైతే ఇక్కడ శ్వేత అనేటటువంటి ఆమె ఉందో ఆమె ముందు వేరొకరితో పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత విడాకులు తీసుకొని మళ్ళీ ఈ సత్యనారాయణ అనేటటువంటి వ్యక్తి దగ్గరకు వచ్చి ఈయనను పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళిద్దరు కూడా కలిసి ఉంటా ఉన్నారు. అయితే ఉంటున్నటువంటి సందర్భంలో ఒక్కసారి చూడండి, ఇక్కడ సత్యనారాయణ మేనబావ. అయితే ఈయన పెళ్లి చేసుకున్నారు వీళ్ళిద్దరు. పెళ్లి చేసుకున్న తర్వాత శ్వేతకు మొదటి భర్తతో పుట్టిన కొడుకు ఉండగా, ఈ కొడుకు మొదటి భర్త ఎవరైతే మొదటి భర్త ఉంటాడో ఆ అమ్మాయికి ఆ భర్తకు ఈ కొడుకు పుట్టారట. మరి అయితే ఇక్కడ చూడండి ఒక్కసారి మళ్ళీ, మొదటి భర్తతో కొడుకు ఉండగా సత్యనారాయణ పెళ్లి చేసుకున్నాక కూతురు పుట్టింది. తర్వాత మళ్ళీ ఇలా బాబు ఎవరైతే సత్యనారాయణ ఉంటాడో ఆ సత్యనారాయణను పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ కూతురు కూడా పుట్టిందట. మేస్త్రి పని చేసే సత్యనారాయణ గురువారం రాత్రి బాగా మద్యం తాగి ఇంటికి వచ్చాడు. ఆయన మేస్త్రి పని చేస్తాడట. మేస్త్రి పని చేసి రాత్రి తాగి బాగా తాగి ఇంటికి వచ్చిండట. మరి ఇంటికి వచ్చి ఇక భార్య సవతి కొడుకు వంశీ 4 సంవత్సరాలు, కూతురు ఇంట్లో పడుకొని, భార్య సవతి కొడుకు ప్లస్ అదే విధంగా కూతురు ఇంట్లో పడుకొని ఉండగా రాత్రి 2 గంటల టైంలో నిద్రపోతున్న వంశీని లేపాడు. గమనించిన తల్లి శ్వేత రోజులాగే టాయిలెట్ కు తీసుకెళ్తున్నాడేమో అనుకుంది. కానీ వంశీని సత్యనారాయణ ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లి షర్ట్ విప్పేశాడు. ఫోన్ ఛార్జింగ్ పెట్టే కేబుల్ వైర్ తీసుకెళ్లి మొత్తం కూడా ఆ మెడకు చుట్టి దాన్ని లాక్కుపోయి కట్టెలు అదేవిధంగా బైండింగ్ వైర్తో విచక్షణ రహితంగా కొట్టాడు. ఇక వీడిని ఏమనాలనే, మనిషి అంటారా? అరే గింత దారుణంగా గంత చిన్న పిల్లగాన్ని పట్టుకొని, సరే నువ్వు సవతి తండ్రివే కావచ్చు, ఒకవేళ నువ్వు వాళ్ళని సాధకపోతే, వాళ్ళతోని సాధక అంటే వాళ్ళని సాధనం నీతో కాకపోతే నువ్వు వాళ్ళని వదిలే ప్రయత్నం చేయాలి, వాళ్ళని పంపించే ప్రయత్నం చేయాలి, దగ్గర పెట్టుకోకూడదు, లేకపోతే విడాకులు ఇవ్వడం ఏదో ఒకటి చేయాలి. కానీ ఇట్లా గిట్లా చేస్తారా? ఇంత దారుణమా? ఇక్కడ చూడండి, బాలుడు ఏడుస్తున్నా వినిపించుకోకుండా రాత్రి 2 గంటల నుంచి తెల్లవారుజాము 4 గంటల వరకు దాదాపు 2 గంటల పాటు బాలుడిని చిత్రహింసలు పెట్టాడు. ఇక మీరు ఏమంటారో ఒకసారి కమెంట్స్ లో మీరు చెప్పండి ప్రజలారా. దయచేసి ఇటువంటి మనుషులని దాదాపు రాత్రి 2 గంటల నుంచి పొద్దున 4 గంటల వరకు, అంటే 2 గంటల పాటు ఆ అబ్బాయిని చిత్రహింసలు పెట్టాడట. ఏదైతే ఛార్జింగ్ పెట్టేటటువంటి వైర్స్ ఉంటాయి కదా, ఆ వైర్స్ మెడకు చుట్టడం కానీ, లేకపోతే బాలుని తీసుకుని వెళ్ళి ఆ పైన రోడ్డు పైన పడేయడం కానీ, ఇటువంటివి ఒక్కసారి చూడండి. అప్పటికి రాత్రి దాదాపు చిత్రహింసలు పెట్టాడట. ఆ తర్వాత అప్పటికి కోపం చల్లారక వంశీని సీసీ రోడ్డు పైన ఎత్తి పడేశాడు. ఇంటి పక్కన ఉన్న చెట్ల పొదల్లోకి విసిరేశాడు. దీంతో వంశీ ఒళ్ళంతా గాయాలతో పచ్చి పుండులా మారిపోయాడు. చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. చుట్టుపక్కల వారిని సైతం బెదిరించాడట. చుట్టుపక్కల వారిని సైతం బెదిరించాడు. అంటే ఇక మన ఉంటారు కదా బాయి, ఈ బాయి, ఆ బాయి, అటువంటి బాయిల లెక్క మరి నేర్చుకున్నాడు కావచ్చు అతను కూడా. అయితే వంశీ ఏడుపు విని తల్లి శ్వేత నిద్ర లేచి బయటకు వచ్చే ప్రయత్నం చేయగా సత్యనారాయణ ఇంటి తలుపులు మూసి తాళం వేశాడట. దీంతో ఆమె ఏమీ చేయలేక ఇంట్లోనే ఏడుస్తూ ఉండిపోయింది. బాలుడి ఏడుపు విన్న చుట్టుపక్కల ఇళ్ళ వారు అక్కడికి చేరుకోగా సత్యనారాయణ వారిని సైతం బెదిరించాడు. తర్వాత అందరూ అతడిని నిలదీయడంతో ఇంటి తలుపులు తెరిచాడు. చూడండి, ఆ బాలుడి ఏడుపులు విని అక్కడి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా రావడం జరిగిందట. అక్కడికి వస్తే వాళ్ళని కూడా బెదిరిస్తా ఉన్నాడట. ఇక బాలుడి తల్లి ఎవరైతే శ్వేత ఉన్నదో ఆమె బయటకు రాకుండా, ఆమె ఇంట్లో నుంచి బయటకు రాకుండా బయట నుంచి తాళం వేసి ఆ అబ్బాయిని బయటకు తీసుకొని వచ్చి కొట్టే ప్రయత్నం చేసిండు. ఒక రకంగా మరి చంపేద్దాం అనుకుంటూ ఏందో ఒక్కసారి చూడండి.
తలుపులు తెరిచారు. దీంతో శ్వేత తన అక్కకు ఫోన్ చేయగా ఆమె సూచన మేరకు శుక్రవారం సాయంత్రం 4 గంటలకు వంశీని మెదక్ పట్టణంలోని మాతా శిశు సంరక్షణ కేంద్రానికి తీసుకువెళ్ళింది. తీవ్రంగా గాయపడ్డ బాలుడికి Paediatrician doctor Naresh, paediatry PN doctor Naresh ఎన్ఐసిలో admit చేసి చికిత్స అందిస్తున్నారు. భర్త సత్యనారాయణతో తనకు తన పిల్లలకు ప్రాణాపాయం ఉందని శ్వేత మెదక్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. తర్వాత మెదక్ టౌన్ పోలీసులు 0 ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు జరిపి చర్యలు తీసుకుంటామని కేసును రామాయంపేట పిఎస్ కు బదిలీ చేశారు. ఇంకెవరైతే రామాయంపేట పిఎస్ కు సంబంధించి ఎస్ఐ బాలరాజు దీనికి సంబంధించి తెలిపే ప్రయత్నం చేశారు. ఒళ్ళంతా గాయాలతో వంశీ చూడండి ఇక్కడ దారుణంగా ఆ అబ్బాయి 4 సంవత్సరాలు ఏమీ తెలియదు, చిన్న పిల్లగాడు అసలు. చూడండి, కొడుకును గొడ్డును బాదినట్టు బాదాడు. అర్ధరాత్రి 2 గంటలకు లేపి కట్టెలు అదే విధంగా వైర్లతో ఇష్టం వచ్చినట్లు దాడి. పిల్లవాడు ఏడుస్తున్నా 2 గంటల పాటు చిత్రహింసలు. చిన్నారిని రోడ్డుపై విసిరి కొట్టాడు. మెదక్ జిల్లాలో దారుణం. మెదక్ జిల్లాలో ఈ పరిస్థితి చోటు చేసుకుంది. ఇటువంటి వాళ్ళని మరి ఏం చేయాలి, ఏమనాలి అసలు? తండ్రినే అంటే ఒకవేళ నువ్వు ఖచ్చితంగా పెంచాలి వాళ్ళని, నేను ఎందుకు పెట్టాలి, లేదంటే ఇంకా ఇంకా వేరే ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకి విడాకులు ఇచ్చే ప్రయత్నం చేయాలి, వాళ్ళని పంపించే ప్రయత్నం చేయాలి, అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పంపడమో లేకపోతే ఏదో ఒకటి చేయాలి. అంతేకాని ఇంత దారుణమా? ఎక్కడిదో కోపం తీసుకొని వచ్చి మద్యం దాగి ఇంత దాగి వచ్చి పిల్లగాని పైన, చిన్న చిన్న పిల్లగాని పైన ఆ అబ్బాయి ఏం చేసిండండి? ఆ అబ్బాయి ఏం చేసిండంత? మిమ్మల్ని ఏమైనా కొట్టిండా? మీ ఆస్తుల వాటా అడిగిండా? లేకపోతే మరి ముంగల అడుగుతాడని ఈ రకంగా చేసిర్రా? భవిష్యత్తులో పెరిగిన తర్వాత ఎక్కడ వీడు మళ్ళీ నాకు బరువు అవుతాడని చెప్పేసి అనుకున్నారు, ఏందో తెలియదు. కానీ నిజంగా ఇటువంటి వార్తలు చూస్తే దారుణం అనిపిస్తుంది. ఇటువంటి మనుషులు ఇంకా కూడా బ్రతుకున్నారా? అసలు వాళ్ళ మధ్యలో మనం బ్రతుకుతున్నందుకు సిగ్గు అనిపిస్తా ఉంది, చాలా దరిద్రం అనిపిస్తా ఉంది. అరే మనుషుల రూపంలో ఉన్నటువంటి రాక్షసులుగా మారుతా ఉన్నారు చాలా మంది, మనుషులుగా బ్రతకట్లేదు. అసలు ఇది మానవ జన్మనా లేకపోతే రాక్షస జన్మనా అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. అరే 4 సంవత్సరాల పోరగాన్ని పట్టుకొని గంత దారుణంగా కొట్టాల్సిన అవసరం ఏముందే? అరే గింతనా? చూడండి, మొత్తం 2 గంటల సేపు ఆ పిల్లగాడిని కొట్టిండట. 2 గంటలకు అంటే రాత్రి 2 గంటలకు లేపి ఫోన్లు పెట్టేటటువంటి ఛార్జింగ్ పెట్టేటటువంటి కేబుల్ వైర్స్ ఏవైతే ఉంటాయో ఆ వైర్లు కట్టెలు అవి ఇవి తీసుకొని 2 గంటల పాటు సుమారు రాత్రి 2 గంటల నుంచి పొద్దున ఉదయం మబ్బుల 4 గంటల వరకు అంటే 2 గంటల పాటు ఆ అబ్బాయికి చిత్రహింసలు పెట్టి నరకం చూపించాడు. ఒక రకంగా నరకం చూపించాడు. అంటే మరి ఆ అబ్బాయిని ఇంకా తీసి అంటే చంపేద్దాం అనుకున్నాడా లేకపోతే ఏం చేద్దాం అనుకున్నాడా అనేది తెలీదు. కాకపోతే అబ్బాయిని కొట్టినంత కొట్టి తీసి పొదలలకు పడేసిండట. చాలా మంది పిల్లలు కాక మాకు పిల్లలని దేవుడా అని చెప్పేసి ఏడుస్తున్నారు బాబు, ఒకసారి అర్థం చేసుకోండి. మన చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర పిల్లలు కాని వాళ్ళు దండి ఇక్కడ ప్రసాదం ఇస్తే పిల్లలు అవుతారు, అది తింటే అది అని చెప్పి అక్కడికి ఏదో సమ్ ఇచ్చే ప్రయత్నం చేశారు, పువ్వులో లేదంటే ఇంకో ఏదో నాకు అంత తెలీదు. బట్ అక్కడ ట్రాఫిక్ చూస్తే ఆ రోజు కొన్ని వేల కిలోమీటర్లు, సరే కొన్ని వందల కిలోమీటర్లు, మెంబర్ ఆఫ్ కిలోమీటర్స్ లో వాహనాలు మొత్తం కూడా అక్కడ నిలిచిపోయినాయి. అంత జనాభా అక్కడికి వచ్చారు, అంత మందికి పిల్లలు కాలేరు. పిల్లలు కాక చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎండనక వాననక అక్కడ మాకు దేవుడి నైవేద్యం ఉండి దేవుడి ఆశీర్వాదం దొరికితే పిల్లలు అవుతారు కావచ్చు అని చెప్పి ఆశలు పెట్టుకొని వాళ్ళు వచ్చి ట్రాఫిక్ లో మొత్తం గంటల తరబడి వేచి చూసారు. మొత్తం రోడ్డులంతా కూడా కిక్కిరిసిపోయినాయి. మొన్న పిల్లలు కాక అటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. పిల్లలు కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. ఇక పిల్లలు ఉన్న వాళ్ళకి అతనేమో గిట్లున్నది. పిల్లలు పుడితే పాపమే ఉన్నది, పుట్టకపోతే పాపమే ఉన్నది మన సమాజంలో. అరే మనుషులు మనుషులు లెక్క బతుకుండాయన ఆయన. అరే నీ అమ్మ గింత పిల్లగాళ్ళని పట్టుకొని గీ రకంగా కొట్టడం అంటే నిజంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మరి దీనిపైన, ఈ కథ పైన మీరేమనుకుంటున్నారు, మీకు ఏమనిపించింది ఒకసారి కింద కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరి ముందు ముందు ఇంకా ఏం జరుగుతుంది, ఎటువంటి అంశాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా మాట్లాడదాం. అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరు కూడా కిందున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరి ముందు ముందు అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు వేచి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ రమేష్. ధన్యవాదాలు మిత్రులారా.